సాయిరాం పిల్లలు, అమ్మమ్మ ఇంకో చిన్న కథతో మళ్ళీ మీ ముందుకు వచ్చింది. ఈరోజు మన గణేశుడి చిన్నతనంలోనూ ఒక చిన్న సంఘటన చెప్పుకుందాం. అదేంటంటే, ఒకసారి ఈ గణేష్, మన చిన్న బుజ్జి గణేష్ ఉన్నాడు కదా, చాలా చిన్నప్పుడు చిన్న కొంత అతని దగ్గర, ఆయన దగ్గర చిన్న పిల్లి పిల్ల ఉండేదిట. ఆ పిల్లి పిల్లని పుచ్చుకుని ఆ కొండల్లో, కైలాసగిరిలో ఉంటారు కదా వాళ్ళు, కైలాస పర్వతం మీద ఉండేవారు కనుక అంత చుట్టూ అన్ని కొండలే కదా, ఆ కొండల్లో అంతా చిన్న పిల్లి పిల్లతో ఆడుకుంటున్నట్ట. ఆడుకుంటుంటే ఆ పిల్లి పిల్లమ్మ దొరకకుండా పారిపోతుంది. ఈయన పరిగెడుతున్నాడు, దాన్ని పట్టుకుంటున్నాడు, ఇలాగ ఇద్దరు ఆడుకుంటున్నారు. ఒకసారి మా పిల్ల దొరకకుండా ఆ పిల్లి పిల్ల పారిపోయింది. ఈయన కనిపించట్లేదు గణేశుడికి. వెతికాడు, ఎంత వెతికినా కనిపించట్లేదు. మొత్తానికి దాన్ని పట్టుకున్నాడు, పరిగెత్తుకెళ్ళి దాన్ని పట్టుకున్నాడు. పరుగు పట్టుకుంటే ఏమైంది, దానికి ముందు కోపం వచ్చింది గణేష్కి. వెళ్ళిపోతుంది ఇది, నాకు దొరకకుండా పారిపోతుంది అనేసి దాన్ని పట్టేసుకుని కప్పుకుని ఇలా మొహం మీద గీరేసేట. చేపట్టి ఇలా గీరేసాడు పాపం. గీరేసరికి దానికి ఇలా మొహం మీద వాతలు పడిపోయాయి. పడిపోతే అప్పుడేమోను అదేమో భయం వేసింది దానికి. అమ్మో నా గణేష్ కోపం వచ్చింది, నన్ను గీరేస్తున్నాడని కోపం వచ్చి అది పారిపోయింది. పారిపోతే కొంచెం దానికోసం చూశాడు. మళ్ళీ గణేష్ ఏమోను మొహంలో పుత్తుకుని వెళ్ళి ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చేసరికి వాళ్ళ అమ్మ, ఏంటి నాయన అలా ఉన్నావు అంది. అమ్మాయి పిల్లి పిల్లమ్మ పారిపోయిందమ్మా నాతో ఆడుకోకుండాను అన్నాడు. అనేసి వాళ్ళ అమ్మ మొహం కేసి చూశాడు. తలపైకెత్తి చూస్తే ఏంది, వాళ్ళ అమ్మ మొహం ఇలా ఎవరో చేతితో గోడతో గీరేసినట్టు ఇలా వాతలు ఉన్నాయట. ఒక్కసారి అదిరిపడ్డాడు గణేశుడు. అమ్మ ఏంటమ్మా నీ మొహం మీద ఎలా గీతలు ఉన్నాయంటే, ఎవరు నిన్ను గీరేశారు, ఎవరు నిన్ను నీకు కష్టం కలిగించారమ్మా అని అడిగాడు. నువ్వే కదా నాయనా అందుట. అమ్మా నేనెప్పుడు గీలానమ్మా, నిన్నెప్పుడు గీరానో నాకేం తెలుసమ్మా, ఎందుకమ్మా అని చెప్పమ్మా చెప్పమ్మా అన్నాడు. మరి నువ్వు ఇందాక నువ్వు ఆడుకునేప్పుడు పిల్లిని అది నీకు దొరకట్లేదని పారిపోయిందని పట్టుకుని దాని మొహం మీద గీరేసావు కదా, అవే వాతలు. మరి ఎవరిని గీసినా ఎవరిని నువ్వు కష్టపెట్టినా అవి నాకే తగులుతాయి కదా. నువ్వే కదా, ఎవరైనా సరే ఎవరు ఎవరిని కష్టపెట్టినా అవి భగవంతుడికే చెందుతాయి కదా. అందుకని అందరికీ నేను అమ్మనే కదా, అందుకని అమ్మకే తగులుతాయి అవి, అందుకని అమ్మకే వచ్చింది అదిట. అంటడికి గణేశుడు చాలా బాధపడ్డాడు. అందుకని ఎప్పుడూ ఎవరిని కష్టపెట్టకూడదు, కష్టపెడితే నువ్వు అమ్మ నాకే తగులుతాయి అవి అని చెప్పింది అమ్మ. గణేష్ చాలా బాధపడ్డాడు. అమ్మ ఇంకెప్పుడో తప్పులు చేయనమ్మా, ఇంకెప్పుడు చేయనమ్మా అన్నాడు. సరేనాయనా వెళ్ళి ఆడుకోలే అంది వాళ్ళమ్మ. ఇందు ఏంటి, ఇప్పుడు మనం ఎవరికి కష్టం కలిగించినా సరే మనకి అది కష్టం తిరిగి వస్తుంది మనకి. అంటే మనం ఒక తప్పు పని చేసినా ఒక మంచి పని చేసినా దాని రిజల్ట్ మనకే తిరిగి వస్తుంది. అంటే ఒక బాల్ని తీసుకుని మనం గోడకు విసురుతాం. గోడకు విసిరినప్పుడు బాల్ గోడ లోపలికి వెళ్ళిపోతుందా? వెళ్ళదు, వెనక్కి తిరిగి వస్తుంది. అది రిజల్ట్. ఒక పనికి రిజల్ట్ అది. ఒక పని ఉంది మనం చేసేయాలి, ఆ పనిని మనం చేస్తున్నాం, దాని యొక్క రిజల్ట్ వెనక్కి రావడం, బాల్ వెనక్కి రావడం అన్నమాట. దీనికే బాబా ఒక చెప్పారన్నమాట.
చెడ్డ పని చేసి మంచిని పొందలేరు, మంచి పని చేసి కీడును గాంచలేరు. నింబవము నాట చూత ఫలంబుగనునే, చూత ఫలంబుగనునే నింబము నాట అన్నారు. చూసారా? అంటే చెడ్డ పని చేస్తే చెడ్డ ఫలితం, చెడ్డ పని చేసి మంచిని పొందలేరు. మనం చెడ్డ పని చేసామనుకోండి, అబ్బా మనకి ఎలా మంచి వస్తుంది? రాదు. అలాగే మంచి పని చేసామనుకోండి మనకి కీడు రాదు, అంటే చెడు రాదు మనకి. మంచి పనికి మంచి ఫలితం వస్తుంది, చెడ్డ పనికి చెడ్డ ఫలితమే వస్తుంది. ఇప్పుడు మనకి మనం ఈ వేప గింజ నాటామనుకోండి, మామిడి మొక్క వస్తుందా? రాదు. అలాగే మామిడి టెంక పెట్టామనుకోండి, మరి వేప చెట్టు వస్తుందా? రాదు. ఏ విత్తనం నాటితే అదే మొక్క వస్తుంది. అందుకని ఏ పని చేస్తే దాని ఫలితమే మనకి వస్తుంది. మంచిదైతే మంచి, చెడు అయితే చెడు వస్తుందంటారు. అందుకని ఎప్పుడైనా సరే, ఇప్పుడు మనం ఇందులో సైన్స్లో కూడా చదువుకుంటాం, రిఫ్లెక్షన్, రియాక్షన్, రీసౌండ్ చదువుకుంటున్నాం కదా. మనం చేసే పని యొక్క ప్రతిఫలము మనకు వస్తుంది. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, అది రిఫ్లెక్షన్. అంటే ఒక చేసిన పనికి ఒక మనం ఒకరిని కష్టపెట్టాం మాటలతో కావచ్చు, మన శారీరకంగా కావచ్చు, ఏదో రకంగా మన చూపులతో అలా కష్టపెట్టినప్పుడు వాళ్ళు బాధపడతారు కదా. వాళ్ళ యొక్క బాధ అది మనకి ఎదురొస్తుంది. మనం వాళ్ళని బాధ పెట్టే మనకు అర్హత మనకి లేదు, అది మనకి ఎదురు తిరిగి వస్తుంది అన్నమాట. ఇప్పుడు అదేమో రిఫ్లెక్షను. మరి రియాక్షన్ చెప్పుకున్నాం, మరి రీసౌండ్, రిఫ్లెక్షన్ రియాక్షన్ అంటే మనకి మరి మనం చేసిన పనికి మనకి తిరిగి వస్తుందంటే అదే రియాక్షన్ కూడా. ఇప్పుడు రీసౌండ్ ఉంది. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, ఒక అబ్బాయి చిన్న మేకల్ని కాసుకుంటూ ఉంటే అది ఓహో అని అరిస్తే ఎవరక్కడా అంటే కొండల్లోంచి మళ్ళీ రీసౌండ్ వచ్చింది, ఎవరక్కడా అంటూ. మరి అతను ఏమన్నాడు? అమ్మో నన్ను ఎవరో పిలుస్తున్నాడు, ఎవరో నన్ను బెదిరిస్తున్నారు అనుకున్నాడు. కానీ వాళ్ళ అమ్మ చెప్పాక, కాదు నాయన నువ్వు మంచిగా మాట్లాడు, అప్పుడు అక్కడి నుంచి మంచి మాట వస్తుంది అని చెప్పింది వాళ్ళ అమ్మ. అంటే ఎవరొక్కడా బాగున్నారా, నేను మీతో స్నేహం చేస్తాను, వస్తారా అన్నాడు. అంటే మళ్ళీ సేమ్ మాటలు వెనక్కి తిరిగి వచ్చాయి. అందుకని మనం మంచిగా మాట్లాడినప్పుడు మంచిగా వస్తుంది. ఏ ఎవరక్కడ అన్నాం అనుకో, ఏ ఎవరక్కడ అని వస్తుంది మనకి సౌండ్ అక్కడి నుంచి, కొండల్లోంచి కదా రీసౌండ్ వచ్చింది. ఇదే విధంగా మన రిఫ్లెక్షన్, రియాక్షన్, రీసౌండ్ ఇవన్నీ మనకి సైన్స్లో అందరూ మీరు అందరూ చదువుకునేవే, అందరికీ తెలిసిన విషయమే. ఇదే మనం స్వామి పద్యంలో చెప్పారు, పద్యరూపంగా. మనం ఎవరిని కష్టపెట్టినా ఆ కష్టం మళ్ళీ మనకు తిరిగి వస్తుంది. ఎవరిని మాటలతో కానీ చేతలతో కానీ కష్టపెట్టకండి మీరు, ఆ అర్హత మీకు లేదు, అది ఆ డ్యూటీ మీది కాదు. ఎవరైనా తప్పు చేస్తుంటే ఆ తప్పు సరిదిద్దవలసిన డ్యూటీ నాది, మీది కాదు. అందుకని మీరు చెప్పకండి, మీరు చేయకండి, అది మళ్ళీ మీకే తిరిగి వస్తుంది. అందుకని మనం అలా చేయకుండా మనం బాబా చెప్పినట్టుగా ఎవరిని కష్టపెట్టకుండా హెల్ప్ ఎవర్ హర్ట్ నెవర్ అని బాబా చెప్పారు. ఎవరికైనా నీకు తోచిన సహాయం చెయ్యి, వాళ్ళకి ఇష్టం లేదనుకో వాళ్ళ కర్మ వాళ్ళని వదిలే, చెయ్యకు.
ఇష్టమైన వాళ్ళకి సహాయం చెయ్యి. సహాయం చేస్తే మనం భగవంతుడు చేసినట్టే అవుతుంది కదా. అందుకని మనం ఎవరికైనా సరే ఎంత హెల్ప్ అయినా చేయొచ్చు, కానీ ఎవరిని హర్ట్ చేసే అవకాశం, అర్హత మనకి లేదు. అందుకని ఎవరిని హర్ట్ చేయొద్దు, don't hurt. అందుకని మనం బాబా చెప్పిన మార్గంలో నడుచుకుంటూ, స్వామి చెప్పినట్టు అందరినీ మంచి మార్గం చూస్తూ, అందరినీ ప్రేమగా చూస్తూ, అందరితోనూ మంచిగా మాట్లాడుతూ మనం కూడా మంచిని పొందుదాం. బాబా యొక్క అనుగ్రహాన్ని, బాబా ప్రేమని, ఆ భగవంతుడి ప్రేమని పొందుదాం మనం అందరం. సరేనా పిల్లలు? మనందరం దీనికోసం ప్రయత్నం చేద్దాము. మరొకసారి అమ్మమ్మ ఇంకో చిన్న కథతో మీ ముందుకు వస్తుంది. అంతవరకు సాయిరామ్.